జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా శ్రీకాళహస్తిలో విద్యార్థులు తమ విజ్ఞాన శాస్త్ర ప్రాజెక్టులను ప్రదర్శించారు. శ్రీకాళహస్తి జయరామారావు వీధిలోని శ్రీ చైతన్య స్కూల్ బ్రాంచ్ వన్ విద్యార్థులు తమ విజ్ఞాన శాస్త్ర ప్రాజెక్టులను ప్రదర్శించారు. న్యాయ నిర్ణేతలు అందులో అద్భుతమైన ఆలోచనాత్మకమైన ప్రాజెక్టులను ఎంపిక చేశారు. అందులో భౌతిక శాస్త్ర విభాగంలో పి విశ్వశ్రీ, ఎం మునిదేవహర్ష రెండవ బహుమతి, సుజారిషిత అలాగే భవిష్య మూడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. రసాయన శాస్త్ర విభాగంలో శర్మిష్ట మొదటి బహుమతిని, గురుసాయి సోహన్ మరియు లలిత కుమారి రెండవ బహుమతిని, సాధిక మూడవ బహుమతిని కైవసం చేసుకోగా, జీవశాస్త్ర విభాగంలో సల్మా మొదటి బహుమతిని, చందు మరియు దిలీప్ కౌశి తెలండమతిని, రిషిత రెండవ బహుమతిని, పురంధర్ రెడ్డి మరియు తన్విత మూడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. సాంఘిక శాస్త్ర విభాగంలో రిత్విక్ సాయి రెండవ బహుమతి, సోహన్ తేజ్ రెండవ బహుమతి, మొదటి బహుమతిని హంస మాధురి అలాగే హనీ మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు.
ఫిజిక్స్కి సంబంధించి ఒక నూట ఇరవై ప్రాజెక్ట్స్, అలాగే కెమిస్ట్రీ అండ్ బయాలజీకి సంబంధించి ఎనభై ఎనభై ప్రాజెక్ట్స్, అలాగే సోషల్కి సంబంధించి ఫార్టీ ప్రాజెక్ట్స్ తయారు చేయడం జరిగింది. వీటిల్లో మనం అందరినీ పరిశీలించి జడ్జెస్ నలుగురిని ఇక్కడ అపాయింట్ చేయడం జరిగింది. నలుగురు ఒక్కొక్క సబ్జెక్ట్కి సంబంధించినటువంటి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ని ఇక్కడ తీసుకొచ్చి జడ్జెస్ గా వీళ్ళు నియమించడం జరిగింది. ఈ జడ్జెస్ ఇచ్చినటువంటి జడ్జ్మెంట్ ప్రకారం పిల్లలకి ఇక్కడ first, second and third prizes ని అనౌన్స్ చేయడం జరిగింది. మొత్తంగా నాలుగు ఫస్ట్ ప్రైజెస్, అలాగే ఎనిమిది సెకండ్ ప్రైజెస్, అలాగే ఎనిమిది థర్డ్ ప్రైజెస్ ని పిల్లలకి ఇవ్వడం జరిగింది. పిల్లలు అలాగే వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు ఈ సైన్స్ ఎక్స్పోకి పిల్లలు ఆ ప్రాజెక్ట్స్ తయారు చేస్తున్నారు అంటే దాంట్లో ముఖ్యంగా ప్రోత్సాహం టీచర్స్ ఒక వంతు అయితే, ముఖ్యంగా ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే తల్లిదండ్రులకి మరో వంతు.